హాయ్ ఫ్రెండ్స్, ఓన్లీ ప్రభుత్వ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులకు మాత్రమే ఒక చక్కటి అవకాశంగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు ఎన్ఎంఎంఎస్ కావచ్చు, చెకుముకి ఇలాంటి మంచి ఎగ్జామ్స్ అనేటువంటివి పిల్లలకి వాళ్ళ యొక్క ప్రతిభను నిరూపించుకోనుకోవటానికి అవకాశం కల్పిస్తున్నారు. అదే స్థాయిలో మనకి ఈ యొక్క రాష్ట్ర స్థాయి సైన్స్ ప్రతిభాన్వేషణ పోటీలు అనేటువంటివి కూడా కౌశల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ పేరుతో కూడా జరుగుతున్నాయి. దీనిని సద్వినియోగం చేసుకుని eighth class, ninth class, tenth class విద్యార్థులు కూడా కొంత ఆర్థికంగా కూడా పరిపుష్టి సాధించవచ్చు ఫ్రెండ్స్. అదేమిటో ఒకసారి చూద్దాం. కౌశల్ సైన్స్ క్విజ్ పోటీలు అర్హులు వచ్చేసి ఎనిమిది, తొమ్మిది తరగతి, పది తరగతి విద్యార్థులు. తరగతికి ముగ్గురు విద్యార్థులకు మాత్రమే పర్మిషన్ ఉంటుంది. సిలబస్ వచ్చేసి ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల గణితము, విజ్ఞాన శాస్త్రము, సాంఘిక శాస్త్రము మరియు విజ్ఞాన శాస్త్ర రంగంలో భారతీయుల కృషి. బహుమతులు, ప్రశంసాపత్రం మరియు నగదు. నగదు టీంకి ఇవ్వబడును. జిల్లా స్థాయిలో వచ్చేసి నాలుగు వేల ఐదు వందల ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతి వచ్చేసి మూడు వేలు, రాష్ట్ర స్థాయిలో ప్రథమ బహుమతి పదిహేను వేలు, ద్వితీయ బహుమతి పన్నెండు వేలు, తృతీయ బహుమతి తొమ్మిది వేలు. రాష్ట్ర స్థాయిలో కన్సోలేషన్ బహుమతులు ఆరు వేలు చొప్పున నగదు బహిష్కరించబడును. ఇక ఈ యొక్క poster competition eighth class poster one వచ్చేసి వికసిత భారత్ కొరకు సుస్థిర మరియు హరిత ఇంధన వనరులు, ఇద్దరు విద్యార్థులు మాత్రమే పాల్గొనాలి. క్లాస్ నైన్త్ పోస్టర్ టూ వచ్చేసి life and contribution of Satyendranath Bose, Satyendranath Bose జీవితము మరియు ఆయన చేసిన కృషి. బహుమతుల ప్రశంసాపత్రము, జ్ఞాపిక మరియు నగదు రెండు పోస్టులకు విడివిడిగా ఇవ్వటం జరుగుతుంది. ఇక మనకి రీల్స్, షార్ట్ రీల్స్ అంటారు. Know our Andhra's scientific heritage, Andhra వైజ్ఞానిక వైభవము, సంప్రదాయ విజ్ఞానం, ప్రాచీన ఆధునిక శాస్త్రవేత్తలు, వైజ్ఞానిక సంస్థలు, ఇద్దరు విద్యార్థులకు మాత్రమే రీల్స్ అనేటువంటి పదో తరగతి వాళ్ళకు. ఇది స్కూల్ ద్వారా మరి ఆన్లైన్లో మన నేమ్స్ రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్, బాగా గమనించండి. ఎయిత్ క్లాస్ వారికి నవంబర్ ఒకటో తేదీన, నైన్త్ క్లాస్ వారికి థర్డ్ నవంబరు, టెన్త్ క్లాస్ వారికి ఫోర్త్ నవంబర్ను కూడా ఈ యొక్క పోటీలు జిల్లా స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. స్కూల్ లెవెల్లో. జిల్లా స్థాయిలోకి వచ్చేసరికి ఎయిత్ నైన్త్కి ఇరవై ఏడు, టెన్త్ క్లాస్కి ఇరవై ఎనిమిది. అంటే నవంబర్ నెలలో first, third, fourth school level, జిల్లా స్థాయిలో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది. అదేవిధంగా మనకు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ డిస్టిక్ లెవెల్లోకి వచ్చేసరికి డిసెంబర్ ఒకటి నుంచి ఐదో తేదీ లోపల కూడా ఇవ్వడం జరుగుతుంది. స్టేట్ లెవెల్కి వచ్చేసరికి డిసెంబర్ ఇరవై ఏడో తేదీన స్టేట్ లెవెల్లో కూడా జరుగుతుంది, గమనించగలరు ఫ్రెండ్స్.
రాష్ట్ర స్థాయిలో ప్రైజులు కూడా ఉంటాయి. కన్సోలేషన్ ప్రైజ్ వచ్చేసి పదిహేను చొప్పున వందల చొప్పున కూడా ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వ పాఠశాలలో పనిచేసేటువంటి ఉపాధ్యాయులు తెలివైన విద్యార్థుల కోసంగా ఈ యొక్క పోటీలను ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకోవాలి. చివరి తేదీ వచ్చేసి మనకు ఇరవై నాలుగు. ఖచ్చితంగా కూడా W W dot B V M A P dot O R G ద్వారా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలి, గమనించగలరు. మన ఛానల్లో వీటికి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా అందించడానికి ప్రయత్నం చేస్తాం. మన ఛానల్ ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి friends. Please subscribe our channel. Lakh subscribes కోసం మన ఛానల్ ప్రయత్నం చేస్తుంది. మీరందరూ ప్రయత్నం చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే లక్ష వైపు మనం నడవచ్చు. All the best friends. Next వీడియోలో గణితం, సైన్స్ బిట్స్ కూడా అందించబడతాయి, గమనించగలరు. జై హింద్, ఆల్ the best.